మన మిత్రులందరూ కూడా బంగ్లాదేశ్లో హిందువుల పరిస్థితి ఏమిటి, హిందూ ఆలయాల పరిస్థితి ఏమిటి అని చెప్పి మీకు పదే పదే అడుగుతున్నారు. నేను డెలిబరేట్గానే వీడియో మాట్లాడలేదండి, ఎందుకంటే ఎలా చూసుకున్నా కూడా, ఏ రకంగా చూసుకున్నా కూడా అది న్యాయసమ్మతంగా లేని ఒక విషయం. ఎందుకు ఇలా అంటున్నానంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో భారత్కి పాకిస్తాన్ మధ్య బంగ్లాదేశ్ లిబరేషన్ కోసము ఒక యుద్ధము. జస్ట్ ఇమాజిన్ ఫ్రెండ్స్, రెండు లక్షల యాభై వేల మంది ఇండియన్ ఆర్మీకి సంబంధించిన సైనికులు ఈ యుద్ధంలో పాలు పంచుకున్నారు. సో ఇందులో ఎగ్జాక్ట్ నంబర్ నాకు తెలియడం లేదు, మీకు ఎవరికైనా ఈ వివరాలు ఉంటే రాయండి. ఒక లక్ష మంది హిందువులు ఉన్నారు అనుకోండి, అంటే ఇండియన్ ఆర్మీలో సైనికులు హిందువులుగా ఉన్నారు అనుకోండి. వీళ్ళు బంగ్లాదేశ్ యొక్క స్వతంత్రము కోసరము పోరాటం చేశారు. ఎవరి మీద? పాకిస్తాన్ మీద. ఫైనల్గా మనం విజయం సాధించాం. ఇందులో ఎంతోమంది తమ ప్రాణాలను విడిచి ఉంటారు కదా, ప్రాణత్యాగాలు చేసి ఉంటారు. ఎవరి కోసరము? బంగ్లాదేశ్ అనబడే ఒక దేశము కోసరం. అలాంటిది ఇవాళ జస్ట్ షేక్ హసీనాకు మనము ఆశ్రయం ఇచ్చాం. అంటే షేక్ హసీనా అనబడే ఒక ముస్లిం మహిళ, ఈవిడకి హిందూ దేశమైన భారతదేశము ఆశ్రయం ఇచ్చింది అన్న ఒక కారణముతో, ఒరే మేము మీకోసము యుద్ధము చెయ్యకపోతే, హిందువులు యుద్ధంలో పాలు పంచుకోకపోతే బంగ్లాదేశ్ అనబడే ఒక దేశము ఉండేదా? కనీసము ఈ విశ్వాసము కూడా మీకు లేదు కదా. ఎలాంటి ఒక దారుణమైన ప్రవృత్తి మీది. సో ఇది జీర్ణించుకోలేక నేను ఆ వీడియో చెయ్యలేదు. కానీ ఇవాళ ఆయన మిత్రుడు ఏం పెట్టారు, మా అబ్బాయికి చెప్పాలండి, మా అబ్బాయి మీ వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉంటారు, అలాంటప్పుడు బంగ్లాదేశ్లో మన హిందువుల పరిస్థితి ఏమిటి, మన ఆలయాలను ధ్వంసము చేస్తున్నారని ఎంతోమంది మీకు ఇలాగ రిపోర్ట్స్ పెడుతున్నారు కదా, ఇది నిజమా అంటే, ఒక మహిళ అండి, ఒక మహిళ కాదు ఇద్దరు వాళ్ళు వీడియో పెడుతున్నారు. అందులో చెప్తున్నారు, చూడండి వీళ్ళు ఈ అల్లరి మూక మా ఇళ్లను ఎలా ధ్వంసము చేస్తున్నారు, ఇది చాలా దారుణము కదా అని చెప్పి వీళ్ళు ఈ వీడియోలో మాట్లాడుతున్నారు. ఈ వీడియో వైరల్గా సర్క్యులేట్ అవుతుంది. కానీ దారుణమైన సిచ్యువేషన్ ఏమిటంటే ఇద్దరు మహిళలు కూడా హత్యకు గురయ్యారండి, హిందూ మహిళలు. మీకు ఎలా ఉంటుంది అంటే, ఎలాంటి విశ్వాసము లేకుండా మీరు ప్రపంచానికి మంచి చెయ్యాలని అనుకున్నప్పుడు ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళ మీదే మీకు ఇలా తిరగబడము, విశ్వాసము లేకుండా ప్రవర్తించడము, ఇది బంగ్లాదేశ్ ప్రజలు. ఇవాళ ఇష్యూ ఏంటండి, నేను రెండు వీడియోల్లో మాట్లాడాను. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ సిస్టమ్, కోటా సిస్టమ్ అనేది మాకు నచ్చలేదు.
బంగ్లాదేశ్కి స్వతంత్రం ఎవరైతే ఇప్పించారో ఆ ఫ్యామిలీస్కి మీరు టాప్ ప్రయారిటీ ఇస్తున్నారు కాబట్టి మేము నష్టపోతున్నాము అని చెప్పి యూనివర్సిటీ విద్యార్థులు అలాగే కాలేజీ విద్యార్థులు తిరగబడ్డారు. ఇది కదండి వార్త. ఏమండి చూడండి, షేక్ హసీనా ఆవిడ సిస్టర్ సహోదరి, ఈవిడ ఇంటిని వీళ్ళందరూ వెళ్ళి ధ్వంసము చేశారు. ఆవిడ లోదుస్తులను జెండాలాగా ఎగరవేయడం. మీరు చెప్పండి ఫ్రెండ్స్, భారతదేశంలో విద్యార్థులు ఎన్నో పోరాటాలు చేస్తుంటారు. ఎవరైనా ఒక మహిళ లోదుస్తుని జెండాలాగా ఎగరవేస్తారా? ఒక స్టూడెంట్ ఈ పని చెయ్యగలడా? మనం ఏం మాట్లాడుతున్నాము? ప్రపంచమంతా ఏం చెప్తుంది? ఇది స్టూడెంట్స్ ప్రొటెస్ట్ అండి, స్టూడెంట్స్ తిరుగుబాటు అండి. ఏ విద్యార్థి అండి ఇంత చెత్తగా ప్రవర్తిస్తాడు? మీరు చెప్పండి. ఖచ్చితంగా ఇది స్టూడెంట్స్ చేస్తున్న విప్లవము కాదు, పోరాటాలు కాదు, అల్లరి మూకలు. షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఉండే ఈ అపోజిషన్ పార్టీ అనండి, ఇవాళ అమెరికాకు సంబంధించిన సిఐఏ ఏజెంట్లనండి. ఆవిడ గత నెల రోజుల నుంచి ఇదే మొత్తుకుంటుంది, అమెరికా వాళ్ళు బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మాకు ఒక మిలిటరీ బేస్ కావాలి అని అడుగుతున్నారు, నేను ఒప్పుకోవడం లేదు. ఇది చెయ్యడం అన్నా ఒకటి చైనాకు ప్రమాదము, రెండవది వాళ్ళు ఇండో పసిఫిక్ రీజన్లో చాలా స్ట్రాంగ్ ఫుట్ ప్రింట్ ఉండాలనుకుంటున్నారు. భారతదేశమా దీన్ని నువ్వు గమనించు, అమెరికా యొక్క మిత్రదేశము నువ్వు కదా, వాళ్ళకి చెప్పు అని ఈవిడ పదే పదే అన్నారు. అంటే ఏంటి, ఒక యాంటీ అమెరికా ప్రధానమంత్రి బంగ్లాదేశ్లో ఉండడము అమెరికాకు ఏ రకంగా కూడా ఇష్టం లేదు. కాబట్టి ఈవిడ భారతదేశానికి పారిపోయి వచ్చేటప్పుడు ఇదంతా ఏంటి, బంగ్లాదేశ్ మిలిటరీ చేస్తున్నట్టుగా నీకు నలభై ఐదు నిమిషాలు మాత్రమే టైం ఇస్తున్నాము, పారిపో, లేకపోతే ఇక్కడికిక్కడ నిన్ను హత్య చేస్తాము అని చెప్పి మీకు బంగ్లాదేశ్ మిలిటరీ ఈవిని వార్న్ చేశారండి. అజిత్ దోవల్ గారు అప్పటికప్పుడు మీకు ఒక డిసిషన్ తీసుకొని, అమ్మా నువ్వు హెలికాప్టర్ ఎక్కేయి, మా రెండు రఫేల్ విమానాలు నీకు ఎస్కార్ట్గా ఉంటారు, ఎవరు ఏమి చెయ్యలేరు అని చెప్పితే ఆవిడ ఒక హెలికాప్టర్ ఎక్కితే ఆ హెలికాప్టర్కి ముందు వెనక మనము ప్రొటెక్షన్ ఇచ్చి రఫేల్ విమానాలు ఎస్కార్ట్గా ఉండి భారత్లో ఆవిడ వచ్చారు. కానీ ఇక్కడ ఏమైంది, షేక్ హసీనాకు మీరు ఆశ్రయం ఇస్తారా? ఒక హిందూ దేశము, మీ హిందువులను మేము విడిచిపెట్టమని చెప్పి వెతికి వెతికి ఎక్కడ హిందూ ఆలయాలు ఉన్నాయి, ఎక్కడ హిందూ మతానికి సంబంధించిన వ్యాపారులు ఉన్నారు, ఈ జనాభా ఎక్కడ ఉంది, వెతికి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. అంటే ఈరోజు ఇండో బంగ్లాదేశ్ బార్డర్ ఇక్కడ వేల సంఖ్యలో ప్రజలు వెస్ట్ బెంగాల్ దగ్గర గుమిగూడి ఉన్నారండి. ఇందులో ఎంతమంది హిందువులు? హిందువులు ఉంటే మాత్రం ఇమీడియట్గా వాళ్ళని మనము భారతదేశంలోకి అలో చెయ్యాలి. ఇక మీదట వాళ్ళు మళ్ళీ బంగ్లాదేశ్ వెళ్ళడంలో ఎటువంటి అర్థము లేదు. ఎందుకు అంటే మీకు ప్రో హిందూ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇవాళ అక్కడ లేరు. వాళ్ళ అబ్బాయి క్లియర్గా చెప్తున్నాడు, ఇక మీదట మా అమ్మగారు మళ్ళీ బంగ్లాదేశ్ రారండి, ఆవిడ ఈ దేశము కోసము వాళ్ళ ఫ్యామిలీ తరతరాలుగా ఎంతో కష్టపడి బంగ్లాదేశ్ మీకు స్వతంత్రము కోసం పోరాటం చేశారు. మా తాతగారు అంటే ముజిబుర్ రెహమాన్, ఆయన విగ్రహాన్ని పగలగొట్టడం కాదు ఫ్రెండ్స్, ఆయన విగ్రహము మీద వీళ్ళు ఇలాగ యూరినేట్ చేయడం అంటే మీకు మూత్రము పోయడం. ఏది? ఫాదర్ ఆఫ్ your nation, మీ దేశము, ఆ దేశం యొక్క సృష్టికర్త, ఆ దేశం యొక్క స్వతంత్రము కోసము పోరాటము చేసిన ఒక వ్యక్తి, అతని తలపై మీరు యూరినేట్ చేస్తున్నారు అంటే మీకు చరిత్ర తెలియదు, ఎటువంటి విశ్వాసము లేదు, మీరు విశ్వాసఘాతకులు. అలాంటి వాళ్ళు రెండవ పాకిస్తాన్ని సృష్టించడానికి అక్కడ రెడీగా ఉన్నప్పుడు వీళ్ళందరూ విద్యార్థులా? స్టూడెంట్స్ ఈ పని చేస్తారా? చరిత్ర చదువుకుంటారు కదా, సోషల్ స్టడీస్ చదువుతారు కదా, బంగ్లాదేశ్ యొక్క లిబరేషన్ కోసము ఎవరు ఎటువంటి పోరాటాలు చేశారు అంటే అక్కడ భారతదేశం అని ఒక దేశం అండి, అందులో ఎంతోమంది హిందువులు ఇండియన్ ఆర్మీలో ఉండి మన దేశం యొక్క స్వతంత్రము కోసము పాకిస్తాన్తో యుద్ధము చేశారు కదా. అలాంటి హిందూ జాతిని మనము ఎంత గౌరవించాలి, వాళ్ళ ఆలయాలను ఎలా పరిరక్షించాలి, వాళ్ళ వ్యాపారులకు ప్రొటెక్షన్ ఎలా ఇవ్వాలి, ఇదంతా వదిలేసి అల్లరి మూకల్లాగా మన హిందువుల మీద, ఆలయాల మీద ఇలా దాడి చేయడము, ఒక మహిళను ఇంతలాగా అవమానించడము, ఎవరైతే వైరల్ వీడియోస్ పెడుతున్నారో చూడండి ఎంత దారుణం జరుగుతుందో అంటే వాళ్ళందరి మీద వీళ్ళు దాడులు చేసి వాళ్ళను హత్యలు చేసి ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఇరవై నాలుగు మందిని తీసుకువెళ్ళి బంధించి మొత్తం ఆ హోటల్ని తగలబెట్టారు. వాళ్ళు అక్కడికక్కడ అగ్నికి ఆహుతి అయ్యారు. ఇలాంటి పనులు ఒక స్టూడెంట్ గ్రూప్, ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ చెయ్యగలదా? మీరు ఆలోచించండి. కాబట్టి ఆ వీడియో పెట్టడానికి నేను ఎప్పుడూ కూడా సిద్ధపడలేదు, ఇష్టపడలేదు. వీళ్ళు విశ్వాసఘాతకులు అనేది మాత్రం వంద శాతం చెప్పగలను. మరి బంగ్లాదేశ్లో ఉండే హిందువులు వాళ్ళని ప్రొటెక్ట్ చేయడానికి ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసింది తరువాతి భాగంలో మాట్లాడదాము. మరి ఇంత దారుణానికి ఒడిగట్టిన బంగ్లాదేశీ అల్లరి మూకను ఏం చెయ్యాలి? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.